ఎన్టీపీసీకి చెందిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమ నాయకులు ఈదునూరి పర్వతాలు కూతురు నందిని జన్మదిన వేడుకలను ఎన్టిపిసి మేడిపల్లి సెంటర్ సాయి సేవా సమితి ఆలయంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సాయిబాబా సేవా మందిర్లో నందిని కుటుంబ సభ్యులు ఈదునూరి పర్వతాలు శంకర్లు సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి సేవా సమితిలో పిల్లల నడుమ బాడీ వేడుకలు నిర్వహించిన అనంతరం వారికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన కూతురు జన్మదిన వేడుకలు సాయి సేవా సమితి పిల్లల నడుమ జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు నా కూతురు నందిని పుట్టినరోజును పురస్కరించుకొని మేడిపల్లి సెంటర్ సాయి సేవా సమితిలో 200 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈ చిన్నపిల్లల మధ్యలో పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాము, ఇంకా ముందు ముందు చేస్తామని కూడా అనుకుంటున్నాము. అలాగే మా పాప జన్మదినానికి పురస్కరించుకొని ఈ సాయి సేవా సమితిలో ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.